శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ Hindu Dharma పరిరక్షణ Ramasena అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈ రోజు నేను ఒక ప్రత్యేకమైన ప్రకటన విడుదల చేస్తున్నాను. కొన్ని నెలలుగా నా వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కొంతమంది వ్యక్తులు నా సొమ్ము తిని నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ నా మీద దాడి చేయడానికి, నాకు ప్రాణహాని చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్న విషయం కొద్ది కాలం క్రితం మీకు అందరికీ తెలియజేశాను. అది సద్దుమణిగినట్టు అనిపించినా తిరిగి పునరావృతం అవుతూనే ఉంది. నా మీద దాడి చేయడానికి మనుషులను కూడగట్టుకుని నా సిఎండి లేఅవుట్కి వచ్చి, నా లేఅవుట్ ప్రాంగణ నా కార్యాలయంలోకి వచ్చి నా మీద దాడి చేసి ప్రాణహాని కలిగించడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి ఎవరైతే నేను కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నానో వారి పేర్లు నేను కోరుకొండలో డిఎస్పీ గారి దగ్గరికి తెలియజేయాల్సిన అవసరం నాకుంది. రేపు అంటే సోమవారం ఉదయం Rampachodavaram లోని, మధ్యాహ్నం అడ్డతీగల్లోని బంగారు వరలక్ష్మి కానుక ఉండడం వల్ల, అలాగే మంగళవారం నాడు సీతానగరంలో బంగారు వరలక్ష్మి కానుక ఉండడం వల్ల, బుధవారం నాడు Rajanagaram లో బంగారు వరలక్ష్మి కానుక ప్రోగ్రాంలు కండక్ట్ చేయడం వల్ల, గురువారం నాడు అంటే 7వ తారీఖు 8వ నెల 2025 నాడు నేను కోరుకున్న డిఎస్పీ గారిని కలవడానికి నేను నా సన్నిహితులతో కలిసి నేను వెళ్తున్నాను. అందుకే ఈ 3 రోజులు నేను గ్యాప్ తీసుకుంటున్నాను. ఈ 3 రోజుల్లో కూడా మీ అందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉంటూ సహనం పాటిస్తూ ఎక్కడ కూడా హింసాత్మక కార్యక్రమాలు చేపట్టకుండా, ఇది తప్పనిసరిగా నేను ముందు జాగ్రత్త తీసుకోకపోతే ప్రమాదం జరిగిన తర్వాత నేను చెప్పడం అనేది సరికాదు. ఈ విషయాన్నంతా కూడా 3 నియోజకవర్గాల్లో ఉన్న నా అభిమానులందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.